హెచ్ఎంను వెంటనే బదిలీ చేయాలంటూ ముంగండ జెడ్పీ హైస్కూల్లో ఆమరణ నిరాహార దీక్షకు దిగిన విద్యార్థులు తల్లిదండ్రులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ముంగండ జెడ్పీ హైస్కూల్లో ఆమరణ నిరాహార దీక్షకు దిగిన విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ప్రధానోపాధ్యాయులను వెంటనే బదిలీ చేయాలంటూ విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. హెచ్ఎం వేధింపుల మితిమీరాయని ఆరోపణ. గతంలో హెచ్ఎం వేధింపులకు ఒక టీచర్ ఆత్మహత్య చేసుకున్న వైనం. తక్షణమే హెచ్ఎంను బదిలీ చేయాలంటూ హైస్కూల్ ప్రాంగణంలోనే ఆమరణ నిరాహార దీక్ష దిగిన విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు.
చేయాలి, వెంటనే బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి, వెంటనే బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి, వెంటనే బదిలీ చేయాలి. హెచ్ఎం గారిని బదిలీ చేయాలి, వెంటనే బదిలీ చేయాలి. హెచ్ఎం నిరంకుశ వైఖరి, హెచ్ఎం నిరంకుశ వైఖరి, హెచ్ఎం నిరంకుశ వైఖరి, హెచ్ఎం గారిని వెంటనే, హెచ్ఎం గారిని వెంటనే, హెచ్ఎం గారిని వెంటనే.
అంటే లాస్ట్ వర్కింగ్ డే కంపల్సరీ ఉండాలండి. ఎవరినైనా సరే మరి మదర్ దానికి పంపించడం అది
ఇప్పుడు ఈవేళ సంతకం పెట్టామంటున్నాడు,
మాకు అవసరం లేదు మేడం.
ఇవాళ లాస్ట్ వర్కింగ్ డే కదండి, రేపండి రేపండి.
మేము అలాగంటే ఇప్పుడు మేము మా పిల్లల్ని ఇప్పుడే తీసుకుపోతామండి, ఇప్పుడు తీసుకుపోతామండి.
పిల్లలందరూ తీసిపోతానంటున్నాడు.
మాకు అవసరం లేదండి.
ఏమండి పిల్లలు తీసుకెళ్ళిపోతారంటారేంటండి బాబు?
అవునండి, మరి ఏండి రేపు తీసుకుపోతామండి.
మా స్కూల్లో
రేపు పిల్లలు ఎవరైనా చనిపోతే మేము ఎవరు చెప్తారండి? మీరు ఉంటారా?
ఆవిడ ఏదో గతం ఏదో జరిగిపోయింది పోనీ మీ మిమ్మల్ని అందరినీ నేను తోటి టీచర్స్ని కూడా మీతో అందరితోటి సైక్యతగా ఉండి మీ పిల్లల్ని బాగానే చదువు చెప్పి ఇది చేస్తాను, మీ అభివృద్ధి చేస్తాను అని అనకుండా మీ అంతు చూస్తాను, మీరు మనం ఏమీ చేయలేరు ఈ మాటలు మాట్లాడుతుంది కాబట్టి ఆవిడ ఇక్కడ ఉండటానికి వీల్లేదండి. ఒక్కరోజు కూడా అంటే ఇక్కడ ఉండటానికి వీల్లేదండి. ఆవిడ ఆవిడ ఇక్కడ మా మా స్కూల్లో, మా ఊరు స్కూల్లో ఉండటానికి వీల్లేదండి. మాది మీ ఊరు. మీరు ఎవరు మీకు దమ్ము ఉంటే చేసుకోండి. నాకు మంత్రులు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు.
కాదండి, ఇప్పుడు యాక్చువల్గా
ఏంటండి చెప్పేదండి చెప్పేదండి మినిస్టర్లు ఉన్నారు కాబట్టి మీరు ఏమీ చెయ్యలేరు అని ఆవిడ మాకు వార్నింగ్ ఇచ్చినప్పుడు ఆవిడని మేము ఇక్కడ ఒక్క క్షణం కూడా మేము ఇక్కడ ఉండలేము, ఉండనివ్వలేము.
ఇప్పుడు ఇప్పుడు
ఆవిడ ఇక్కడ ఉంటే మేము కుదరదు.
ఇప్పుడు ఇప్పుడు మన ఇప్పుడు మన ప్రజాప్రతినిధులే మనతో అన్నప్పుడు ఆవిడకి అండ ఎలా ఉన్నట్టు ఆవిడ అనుకుంటున్నారు యాక్చువల్గా.
ఆవిడ ఇక్కడ మాకు ఎన్ని మా మా పిల్లలందరూ పాడైపోతారు.
టీచర్స్ అది ఉన్నారు చూసారా, స్పెషల్ డిఎస్ వాళ్ళు అది వాళ్ళు అందరూ కూడా మీరు అడగండి, ఎవరైనా సరే ఈరోజు రిలీవ్ అయ్యి సొంత స్కూల్కి ఆ విధంగా ఏంటంటే అవన్నీ అక్కడ స్కూల్ దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో అక్కడ వేసిన విధుల నుంచి ఆమెను ఇక్కడ రప్పించడం జరిగింది. దీని మీద మళ్ళీ ఫర్దర్గా కూడా అది యాక్చువల్లీ ఏంటంటే మరి ఆర్జేడీ మేడం గారు అంటే ఏడు జిల్లాలకు మరి కొంచెం ఆవిడ అందుబాటులో లేకపోవటం అయితే, ఎందుకంటే గ్రామస్తులు అందరూ వచ్చున్నప్పుడు ఖచ్చితంగా వచ్చింది. అదేవిధంగా వేరు వేరు అంటే ముందు ఉండేటువంటి ప్రోగ్రామ్స్ కలెక్టర్ గారు అయితే మరొకటి అయితే
సార్ చిన్న రిక్వెస్ట్, మీ డిఈఓ గారు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కూడా మాకు స్పష్టమైన హామీ మాత్రం ఇవ్వట్లేదు.
అని సరే
ఏంటంటే అలాగ అనుకున్నాం,
అని
ఆవిడ వైఖరి ఎలా ఉందండి సార్?
ఇన్నాళ్ళు కూడా మేము మొదటి నుంచి కూడా అలాగ అనుకున్నాం.
ఇరవై తొమ్మిది మంది టీచర్లు వెళ్ళిపోయినా నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉంటానంటున్నారు. ఆ మొండి వైఖరి ఏంటండి?
అదే కదా మనం
అంటే ఆవిడ స్కూల్ స్కూల్ వెల్ఫేర్
ఆ నిరంకుశత్వం బయట ఏంటండి?
అది
స్కూల్ డెవలప్మెంట్ కోసం చేసే వాళ్ళు కూడా ఇచ్చేసి పేరెంట్స్ ఇదిగో ఇదిగో పేరెంట్స్ అందరూ వాళ్ళ వాళ్ళ అబ్బాయి చదువుతున్నాడు అండి, వాళ్ళ అమ్మాయి చదువుతున్నారు, ఇదిగో వాళ్ళ పేరెంట్స్ కూడా అందరూ
మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు ఇక్కడ అవసరమే ఉందండి.
డైరెక్టర్ అండి, స్కూల్ డైరెక్టర్ అండి.
ఉన్నారు. ఎన్నాళ్ళు కూడా ఈ టెంట్ ఇప్పుడు కాదండి, అప్పుడు పడాలి. ఏంటంటే స్కూల్ విషయంలో మేము ఈ రాజకీయం చేయకూడదు.
అవునండి. అంటే మన ముఖం ఏంటంటే
అప్పుడు వేయలేదు గురించి అండి.
ఆయన పోతారని సర్పంచ్ గారు, నేను మేము ముంగండ సర్పంచ్, మా మిస్సెస్ సర్పంచ్ ఇక్కడ.
ఇప్పుడు మీరు అందరూ వచ్చి ఇస్తున్నారండి మాకు సలహా.
మేము ఏంటంటే మేము ఇక్కడే చదువుకున్నాం, మా మిస్సెస్ అయినా మేమైనా సరే మా ఫ్యామిలీ అయినా సరే ఇక్కడే చదువుకుని మంచి మంచి పొజిషన్లో ఉన్నాం.
మీరు ఈ రెండు రోజులు ఒప్పుకోండి అని.
ఏంటంటే ఫోన్లో ఇది అయిపోయింది, జరిగింది జరిగింది, అది వెళ్ళిపోతుంది, ఎందుకు అందరూ సామరస్యంగా ఉంటారు. ఇరవై తొమ్మిది మంది టీచర్లు వ్యతిరేకించుకుని లోకల్ వాళ్ళు ఎంతమందిని కూడా యాంటీ చేసుకుని ఏం చేద్దామనండి ఆవిడ?
అదే అదండి
గ్రామాలను కూడా ఆవిడని లెక్క
అంతే అండి. యాక్చువల్గా ఇప్పుడు
అంటే అంత పట్టుదల.
చేయకుండా
అలాగే ఇప్పుడు మీరు ఎంప్లాయ్, మేము ఇక్కడ ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చనిపోతాం కూడా. మేము స్కూల్ డెవలప్మెంట్ కావాలనుకో ఆవిడ ఈ రోజు ఇక్కడ ఉంటుంది, రేపు వేరే చోటకి వెళ్ళిపోద్ది. అంత పట్టుదల ఎందుకు?
అంతే అండి. ఇప్పుడు
ఇంకో కావాల్సి ఇంకో స్కూల్కి వెళ్ళొచ్చు. మా మా దయ ఉంచి మీరు ఏం చేస్తారంటే ఆవిడ ఇక్కడి నుంచి తప్పనిసరిగా బదిలీ చేసే వరకు మేము ఇక్కడే నిరాదీక్ష ఇలాగే కొనసాగుతుంది.
మాకు ఆ మాట ఆ మాట ఏంటంటే మాకు
వేరే చోటకి బదిలీ చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు తర్వాత నిన్న వచ్చి మళ్ళీ జాయిన్, మా కనీసం ఎవరికైనా ఇంటిమేట్ చేయకుండా కూడా ఆవిడ జాయిన్ అయిపోయింది నిన్న వచ్చి. ఈ రోజు కూడా ఉంది. మీరు కూడా స్పష్టమైన హామీ ఇవ్వట్లేదు మాకు. ఏంటంటే ఎవరో కూడా మేము ఏంటంటే స్కూల్ని రాజకీయం చేయకూడదని ఇన్నాళ్ళు కూడా మేము ఓపిక పట్టుకుని ఉన్నాం.
అవును సార్. ఇప్పుడు ఏంటంటే అదే అసలు ఏంటంటే మునులకి అండగా ఉండేటటువంటి గడ్డ కనుక నేను మూడన్నాను
ఏంటంటే పవిత్రమైన స్కూల్ దేవాలయంలో చూస్తాం మేము అందరం. మేము ఇక్కడ ఈయన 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 చాలా డోనర్స్ అండి ఇక్కడ స్కూల్ వెల్ వెల్విషర్ ఈయన. ఇంచుమించు ఇప్పటి నుంచి అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా స్కూల్కి ఎంతో సేవ చేశారు ఈయన.
సార్.
ఈయన్నే ఈయన్నే చాలా వల్కర్గా మాట్లాడింది ఆవిడ
మీరు కూర్చోండి సార్, మీరు
కూర్చోండి, కూర్చోండి సార్.
మేడం గారు.
కూర్చోండి సార్,
లోకల్ వాళ్ళు కూడా వాళ్ళ
వెంకటేశ్వరరావు గారు కూర్చోండి.
కూర్చోండి సార్,
మరి వెయిట్ ఇవ్వకుండా అలా చేస్తుంటారు. మాకు స్పష్టమైన హామీ కావాలంటే రిటర్న్ గారు మాకు మీరు ఎలా ఇచ్చినా సరే మాకు రిటర్న్గా పలానా జూన్ నుంచి ఇంకా ఆవిడ రాదు అని రిటర్న్గా స్పష్టమైన హామీ ఇవ్వండి.
కూర్చోండి సార్.
మీరు ఎవరు ఇచ్చినా సరే మాకు అప్పుడు మేము విరమిస్తాం.
అని మేడం షోకాజ్ నోటీస్ ఒకటి జరిగింది. తర్వాత మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేస్తే కరెక్ట్గా ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది.
మరి ఈరోజు నిన్న విధుల్లో స్టార్ట్ అయిందండి.
ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతే
అనే అనే
ఏం లేదండి, ఖచ్చితంగా అన్నండి
సర్వీస్ రూల్స్ అనేటప్పటికీ కొంచెం
సర్వీస్ కాదు సార్.
ఆవిడ ఆవిడే చెప్పింది.
కొంచెం
ఆవిడ ఇప్పుడు రౌడీజం చేయడానికి వచ్చిందండి, లేకపోతే ఉపాధ్యాయురాల కింద వచ్చిందా?
అది సార్ మళ్ళీ మాట్లాడతాను నేను, అలా కాదు.
ఆ రౌడీజం చేయడానికి ఇప్పుడు ఈ వయసు గల ఆయనకి ధమ్కి ఇచ్చిందంటే అండి, ఈయన రేపటి నుంచి రోడ్డు మీద ఎలా తిరుగుతామని చెప్పేసి ఫోన్
ఎందుకంటే అని
దొంగగా ఇంచిందండి అతన్ని.
చేయిందండి.
డోనర్ అనండి, ఇప్పటి నుంచి కాదు పదిహేను సంవత్సరాల నుంచి డోనర్ ఉన్నాడండి స్కూల్కి. ఈ ఒక్క స్కూల్కే కాదండి, అంబాజీపేట, ఇది మన చిన్న స్కూలు, మన ముంజారపు కొట్టు, గన్నవరం, ఐదు ఆరు హై స్కూల్కి ఒక డోనర్ ఉన్నాడండి ఇతను. ఇతను పెద్ద ఆయన పట్టుకుని నువ్వు దొంగ ఆ గేట్ ఎట్టించాడండి.
పిల్లలు లేరండి పాపం. ఈ స్కూలు ఈ స్కూల్ ఎంత ఎంత ఒక దేవాలయంలో చూస్తారండి ఈయన.
వనమకటి గేట్ ఎట్టిస్తే నేను రాకుండా వచ్చి నన్ను దొంగ గేట్ ఎట్టెళ్ళి నీ పరిస్థితి ఏంటంటే డోనర్గా చేయవలసిన బాధ్యత ఆయన నెరవేర్చిందంటే దొంగోడికి వెళ్తాడు. ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడిందండి చెప్పనండి. ఆయన ఆయన క్యారెక్టర్ ఆయనకి ఆవిడకి ఏం తెలుసండి?
ఏంటండి ఇంత పెద్ద
మనం మీరు అందరూ ఏమనుకుంటున్నారు?
మా మిస్సెస్ ఇక్కడ సర్పంచ్. నేను ముఖ్యంగా తెలియజేసేది తెలియజేసేది ఏంటంటే హెచ్ఎం గారు ఇక్కడ చాలా నిరంకుశత్వంగా, కనకదుర్గ గారు హెచ్ఎం గారు ఇక్కడ ఆవిడ బిహేవియర్ ఏం బాగోలేదు. ఆవిడ ఏంటంటే రిసీవింగ్ కానీ ఏం బాగోలేదు. ఈ టీచర్లను కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. పేరెంట్స్ని కూడా ఎవరన్నా వెళ్ళినా సరే సంతకాలు పెట్టడం కానీ, గెజిటెడ్ సంతకాలు పెట్టడం కానీ, అట్లు కానీ ఇట్లు కానీ ఏమన్నా సరే పెట్టమంటే చాలా ఇర్రెగ్యులర్గా ఏంటంటే రెస్పాన్స్ లేకుండా రిసీవ్ చేసుకుంటుంది ఆవిడ. ఆవిడని ఇక్కడి నుంచి ఈ స్కూల్ నుంచి వేరే చోటకి బదిలీ చేయవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ లోకల్లో డోనర్స్ వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళని కూడా కొంచెం రిసీవింగ్ అది సరిగ్గా లేక ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది. మా ఏంటంటే లోకల్గా సర్పంచ్ అయినా కానీ, మేము ఒక ఎంపీటీసీ అయినా కానీ లోకల్గా ప్రజలు మేము ఏమనుకుంటామంటే ఇక్కడ పిల్లలంతా బాగా చదువుకుని బాగా డెవలప్ అవ్వాలనుకుంటారు. మేము మేము ముఖ్యంగా మేము కోరుకునేది అదే. అంతే తప్ప మేము ఏంటంటే ఇక్కడ మా స్కూలు మేము ఇక్కడే చదువుకున్నాం. మా మిస్సెస్ సర్పంచ్ గారు కానీ, నేను కానీ, మొత్తం ఇక్కడ వడల కొండయ్య గారు కానీ, మొత్తం అంతా మేము అంతా స్కూల్ బాగుండాలని కోరుకుంటాం. ఆవిడ మెయిన్ ఏంటంటే ఆవిడ ఏం చేస్తుంటదంటే ఆవిడ ఆవిడ ఒక పందాలు వెళ్ళిపోతుంటారు తప్ప స్కూల్ డెవలప్మెంట్ కానీ, టీచర్స్ తోటి ఎలా ఉండాలని కానీ, పేరెంట్స్ పిల్లల పేరెంట్స్ వాళ్ళు వస్తారు వాళ్ళతోటి ఎలా ఉండాలని కానీ ఏం కానీ ఆవిడకి మరి తెలుసు అలా మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో తెలియదు. కానీ మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఆవిడ ఇక్కడి నుంచి బదిలీ వేరే చోటకి బదిలీ చేసి మరొక హెచ్ఎం గారిని ఇక్కడ వేయవలసిందిగా మేము సర్పంచ్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా ఇక్కడ లోకల్ ప్రజలు కూడా కొంచెం ఆవిడ అంటే కొంచెం వ్యతిరేకంగా ఉన్నారు. మాకు ఒక సర్పంచ్గా మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ నుంచి ఆవిడని వేరే చోటకి బదిలీ చేయవలసిందిగా కోరుతున్నాం.
కొండయ్య, నేను పోతవరం గ్రామ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. మరి ఈరోజు ఇక్కడ అమరనిరాహార దీక్ష చేసినటువంటి మరి పినిశెట్టి వెంకటేశ్వర వారికి మరి సంఘీభావం తెలపడానికి వచ్చాను నేను. ఎందుకంటే మా పోతవరం గ్రామం నుంచి కూడా ఇక్కడికి ఫార్టీ పర్సెంట్ పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారు. మరి నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను, మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు. కానీ మరి ఏ ఎన్నడూ లేని విధంగా ఈ స్కూల్కి ఇంత చెడ్డ పేరు తీసుకురావడం గల కారణం మరి డి కనకదుర్గ గారు హెచ్ఎం మేడం గారు. ఎందుకంటే ఒక హెచ్ఎం వల్ల ఒక చాటి ఉపాధ్యాయురాలు ఆత్మహత్య చేసుకుందంటే ఎంత దురదృష్టకరమో మనం అందరూ ఆలోచించాలి. మరి అటువంటి హెచ్ఎంని డిప్యూటేషన్ వేసి మళ్ళీ అదే స్కూల్కి తీసుకొచ్చారంటే ఒకసారి ఇది ప్రభుత్వం వారు మరి చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్న స్కూల్ యాజమాన్యం కానీ, ఇక్కడ పనిచేస్తున్న ఇరవై తొమ్మిది టీచర్స్ కానీ ఏ ఒక్కరు కూడా ఆ ఒక్క ఆ ఒక్క వ్యక్తిగత మీద ఎవరు కూడా మంచి అభిప్రాయం లేదు. ఎందుకంటే ఆవిడ టీచర్స్నే కాదు, ఇక్కడ పనిచేసి వర్కర్స్ని కానీ, అలాగే మెనూ చేసి మెనూ చేసి తయారు చేసే వారిని కానీ, అదేవిధంగా ఇక్కడ పినిశెట్టి వెంకటేశ్వర ఆయన ఎన్నో విధంగా ఆయన సేవలు అందించి అనేక డోనర్స్గా ఆయన ఆయన మంచి మంచి కార్యక్రమం చేస్తుంటే అటువంటి వ్యక్తిని కనీసం రెస్పెక్ట్ లేకుండా, గౌరవం లేకుండా ఆయన్ని దొంగ అనే అనడం, మరి అదే టీచర్స్ కూడా ఆవిడ తప్పుడు భావ తప్పుడు పదాలతో వాళ్ళని కించపరిచి మాట్లాడడం ఎంతో దురదృష్టకరం. మరి ఈ స్కూల్కి మంచి పేరు ఉండేది. మరి వార పిల్లల భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు నిలబడవలసిన టీచర్సే ఈ విధంగా బిహేవ్ చేస్తే మరి భావితరాలు ఎలా బాగుపడతాయి ఒకసారి మరి అందరూ కూడా ఆలోచించాలి. మరి ఇటువంటి మరి వీళ్ళ టీచర్స్ టీచర్స్ ఇక్కడ ఇలాగుంటే ఒక ఇరవై తొమ్మిది మంది టీచర్స్ ఒక ఎత్తు, ఒక హెచ్ఎం ఒక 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 ఆవిడ ఒక ఎత్తులో ఉంటే ఇక్కడ పిల్లల మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి మరి అందుకని ఇక్కడ బోధనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ హెచ్ఎం ఇక్కడ బదిలీ చే వేరే చోటకి బదిలీ చేసి మరి వేరే హెచ్ఎం ఇక్కడ వేసి మరి పాఠశాల పిల్లల భవిష్యత్తు కొరకు మరి ప్రభుత్వం వారి ప్రత్యేక దృష్టి సారించి మా గ్రామం ఈ ముంగర గ్రామానికి పాఠశాలకి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
పినిశెట్టి వెంకటేశ్వరరావు, ఈ స్కూల్కి కోఆప్షన్ నెంబర్గా పనిచేస్తున్నాను. అదే రకంగా ఏంటంటే దీనికి విరాళాలు అవి ఇచ్చి నేను ఒక దాతగా కూడా నేను ఏం కావాలన్నా వీళ్ళకి అనుకూలంగా ఉండి అన్నీ నేను కోఆపరేట్ చేస్తున్నాను. చేస్తున్నప్పుడు నన్ను ఒక నేను వెన్ ఇక్కడికి వచ్చి వచ్చిన వెంటనే ఓ గేటు వే పోతే గేటు వేయించేటప్పుడు కూడా నన్ను దురుసుగా ప్ర ప్రవర్తించు నన్ను చాలా దుర్భాషలాడింది ఆవిడ. అదే కాకుండా దొంగ అని చెప్పి నన్ను మాట్లాడటం జరిగింది. అదే రకంగా ఆవిడ ప్రతిదీ నేను కరెక్ట్ కాదు అని చెప్పి నన్ను దూషించడం జరిగింది. అమ్మ ఇక్కడ స్కూల్ మాకు స్కూల్లో ఉన్న పిల్లలు అయ్యి మరి మీరు మాట్లాడే విధానం బాగోలేదు, కొంచెం దురుసుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి అని చెప్పి నేను అన్నానని చెప్పి నా మీద అనేక రకమైనటువంటి మాటలు మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత నేను ఎక్స్ అయ్యి రాజీనామా చేశాను. రాజీనామా చేసిన వెంటనే మళ్ళీ నన్ను వాళ్ళందరూ టీచర్స్ అందరూ కూడా ఆవిడ కూడా మళ్ళీ వచ్చి వెనక్కి తీసుకున్నారు. తీసుకున్న వెంటనే అప్పటి నుంచి నేను ఇదవుతున్నాను. కానీ మా టీచర్స్ని ఈ స్కూల్లో పనిచేసే వాళ్ళని అందరినీ కూడా చాలా విపరీతమైన టార్చర్ పెడుతున్నారు. ఈ లోపల ఒక మాస్టర్ని కూడా టార్చర్ పెట్టిన దానికి ఆవిడే ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోపోయింది. అంత టార్చర్ పెడుతుందంటే ఆవిడ ఏదైనా అమ్మ ఏంటి ఇలా చేస్తున్నావు అని అడిగినందుకు గాను నువ్వు లెక్కలేదు, మా ప నేను మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మా పై అధికారులు మాకు పైన ఉన్నారు, మేము చేయించుకుంటానని చెప్పి చెప్పి చాలా దురుసుగా ప్రవర్తిస్తుంది. కాబట్టి ఆవిడ వెంటనే మా స్కూల్ నుంచి మా పిల్లలకు రక్షణగా, మాకు ఏంటంటే రక్షణగా ఉండాలంటే చదువులు బాగోవాలంటే ఆవిడ ఈ స్కూల్లో ఉంటే మాకు స్కూల్ బాగుపడదు. కాబట్టి ఆవిడ వెంటనే ఇక్కడి నుంచి వేరే దిక్కు బదిలీ చేయమని చెప్పి ఈ స్కూల్ తరపున నేను తెలియజేస్తున్నాను.